హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక వేదవతి ప్రసాదరావు అవని ఇంటికి వెళ్తూ అసలు నిజమేంటో నాకైనా చెప్పొచ్చు కదా అని ప్రసాదరావు అడగటంతో సరేనండి మీకు చెప్తాను అని చెప్పేసి రిపోర్ట్ చూపిస్తూ ఉంటుంది. ఇక ప్రసాదరావు ఆ రిపోర్ట్ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ కారు దిగి, ఏంటి అక్షయ శ్రీకర్ కూతురు కాదని వచ్చింది అని అడుగుతూ ఉండగా, అవునండి మీ మేనకోడలు నిర్వాకం చూసారా అని వేదవతి అంటుంది. లేదు వేద, ఇందులో ఏదో తిరకాసుంది, ఇదేదో తప్పుగా వచ్చింది, ఓసారి క్లారిటీ తీసుకుందాం అని అంటూ ఉంటాడు. తప్పుగా ఏం రాలేదు, నేను తప్పు కాదు, శేఖర్ తప్పు కాదు, ఇప్పుడు మీ కొడుకు కళ్ళు కూడా తెరిపిస్తాను పదండి అని చెప్పేసి చాలా కోపంగా వేదవతి ప్రసాదరావుని తీసుకుని ఆ రిపోర్ట్తో సహా అవని ఇంటికి వస్తూ, వసే అవని నిన్ను జుట్టు పెట్టుకుని బయటికి ఈడుస్తాను అని చాలా కోపంగా మనసులో అనుకుంటూ వెళ్తూ ఉంటుంది. మరోవైపు నిహారిక వికాస్ కి ఫోన్ చేసి విషయం అడుగుతుంది. కేక్ లో బాంబు పెట్టానని విషయం చెప్పడంతో సంతోషపడుతూ ఉంటారు. ఇక ఇంకోవైపు శేఖర్ అవని ఇద్దరు అక్షయ చేత కేక్ కట్ చేస్తారు. అక్షయ చాలా సంతోషంగా శేఖర్ నోట్లో అవని నోట్లో కేక్ పెడుతూ ఉంటుంది. అందులో సుజాత ఈ ఫంక్షన్ అయిపోగానే శేఖర్ అక్షయని అవనిని ఇంటికి తీసుకువెళ్తానన్నాడు. ఈ విషయం ఇంకా అవని వాళ్ళకి తెలియదు, తెలిస్తే ఎగిరి అంతేస్తారు అని మనసులో సుజాత సంతోషపడుతూ అనుకుంటూ ఉంటుంది. అందులో అక్షయ thank you నాన్న, నువ్వు రాకపోయింటే ఈ ఫంక్షన్ ఇంత బాగా జరుగుండేది కాదు అని నాన్న గురించి, నాన్న గొప్పతనం గురించి వాళ్ళ ఫ్రెండ్స్ కి చెప్తూ ఉంటుంది. మొదటి గురువు నాన్న, మొదటి నేస్తం నాన్న, మన లోకం నాన్న అనే విధంగా నాన్న గురించి, నాన్న గొప్పతనం గురించి అక్షయ వాళ్ళ ఫ్రెండ్స్ అందరికి చెప్తూ ఉంటుంది. అక్షయ చెప్పే విధానం విని అవని చాలా సంతోషంగా వెళ్ళి హగ్ చేసుకుని ఎమోషనల్ అయిపోతూ ఉంటుంది. ఇక శ్రీకర్ కూడా గతం తలుచుకుంటూ అక్షయ మాటల్ని తలుచుకుంటూ బాధపడుతూ ఉంటాడు. ఇక అవని శేఖర్ వైపు చూస్తూ ఉండగా ఈ రోజు డిఎన్ఏ రిపోర్ట్ లో అక్షయ నా కూతురని వస్తుంది, అప్పుడు నా భార్యని బిడ్డని సగౌరవంగా ఇంటికి తీసుకుని వెళ్ళిపోతాను అని శేఖర్ మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక మరోవైపు విక్కీ వికాస్ కోసం ఎదురు చూస్తూ ఉండగా అంతలో వికాస్ మరో కేక్ బాక్స్ తీసుకుని అక్కడికి రావడంతో, ఏ వికాస్ నీకోసమే ఎదురు చూస్తున్నా అని చేతిలో బాక్స్ చూసి ఇదేంటి అని విక్కీ అడుగుతూ ఉంటాడు. కేక్ అని చెప్పడంతో, ఇదేంటి మందో నాన్ వెజో తేవాలి, నువ్వు కేక్ తీసుకొచ్చావేంటి అని అడుగుతుండగా, ఇది మందులో కాదు మనం తినడానికి, ఈ రోజు అక్షయ పుట్టినరోజు అని చెప్తూ ఉంటాడు. దాని పుట్టినరోజుకి మనం సెలబ్రేషన్ చేసుకుందామని తీసుకొచ్చావా అని అడుగుతూ ఉంటాడు. ఇక వికాస్ మాత్రం, కాదు ఈ కేక్ తో సహా నేను నీకు ఒక షాకింగ్ న్యూస్ చెప్పబోతున్నాను, ఏం చేశానంటే బ్రో అని కేక్ లో బాంబు పెట్టిన విషయం ఫ్లాష్ బ్యాక్ మొత్తం చెప్పి ఎలా ఉంది నా ప్లాను అని అడుగుతుండగా, సూపర్ బ్రో సినిమా తీయొచ్చు అని విక్కీ మెచ్చుకుంటూ ఉంటాడు. ఇప్పటికే ఆ బాంబు అక్కడ బ్లాస్ట్ అయిపోయి ఉంటుంది. కాసేపట్లో ఆ న్యూస్ మనకు తెలుస్తుంది. సెలబ్రేషన్స్ చేసుకుందామని ఈ కేక్ తెచ్చాను అని ఇద్దరు చాలా హ్యాపీగా ఆ కేక్ బాక్స్ ఓపెన్ చేసి okay ready, happy day today Akshaya అని చాలా సంతోషపడుతూ ఇద్దరు కూడా చాకు పట్టుకొని ఆ కేక్ ని కట్ చేద్దామని అలా కేక్ మీద నైఫ్ పెట్టగానే ఆ కేక్ ఒక్కసారిగా పేలటం వికాస్ విక్కీ ఇద్దరు కూడా అక్కడే కుప్పకూలిపోతారు. ఒళ్ళంతా గాయాలతో ఇద్దరికి మెలకు వస్తుంది. మెల్లిగా పైకి లేచి, ఏంటి బ్రో నువ్వు చెప్పిందేంటి, ఇక్కడ జరిగిందేంటి అని విక్కీ అడుగుతుండగా, నాకు అదే అర్థం కావట్లేదు బ్రో అని వికాస్ అంటాడు.
కాలు కింద పెట్టు.
బాంబు పెట్టిన కేక్ని వాళ్ళకి పంపించాను అన్నావు కదా, అవని అక్షయులు ఫ్యామిలీ మెంబర్స్ తో సహా పైకి పోతారు అని చెప్పావు, మరి రివర్స్ అయిందేంటి బ్రో అని విక్కీ అడుగుతుండగా అదే అర్థం కావట్లేదు అని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు.
చెవులకి దగ్గర చెవులు దగ్గర చెవులు చూపించు.
మరోవైపు అక్షయ అమ్మవారి దగ్గరికి వెళ్ళి, అమ్మ నా పుట్టినరోజు వేడుకలకి నాన్న రాడేమో, నా మీద అమ్మ మీద కోపంతో దూరంగా ఉంటాడేమో అనుకున్నాను. నాన్న వచ్చి నా విచారాన్నంతా పోగొట్టాడు. నాన్న రావడం వల్ల ఫంక్షన్ బాగా జరిగింది. నాన్న నా కోసం బహుమతిని కూడా తీసుకొచ్చారు. ఇంకా ఆనందంగా ఉంది. నాన్నను పంపించినందుకు నీకు thanks చెప్పుకుంటున్నాను. వీలైనంత తొందరగా అమ్మా నాన్నలు కూడా కలుపు. నాన్న ఏదో శుభవార్త చెప్తాడని అమ్మ అంది, అదేంటో వినాలని ఎదురు చూస్తున్నాను అని అమ్మవారి దగ్గర సంతోషంగా దండం పెట్టుకుని అక్షయ బయటికి వెళ్తూ ఉంటుంది. మరోవైపు విక్కీ, ఇదంతా ఎలా జరిగింది, ఇప్పటికైనా ఏమైనా గుర్తొచ్చిందా బ్రో అని విక్కీ అడుగుతుండగా, నేను బాంబు ఆర్డర్ చేసిన తర్వాత నేరుగా డెలివరీ బాయ్ దగ్గరికి వెళ్ళి ఇద్దరం కేకులు కారు మీద పెట్టుకుని మాట్లాడుకున్నాం, ఆ గ్యాప్ లో ఏమైనా జరిగిందా అని వికాస్ ఫ్లాష్ బ్యాక్ తలుచుకుంటూ ఉంటాడు. వికాస్ ఆ డెలివరీ బాయ్ తో మాట్లాడుతున్న సమయంలో కార్ల మీద ఉన్న కేక్ బాక్సుల మీద అమ్మవారి మాయాజాలం ఆ కేక్ మీద పడి ఆ బాంబు పెట్టిన కేక్ ఏమో అటు, మామూలు కేక్ ఏమో ఇటు, అలా రివర్స్ లో మారిపోతాయి. అలా మార్చేసిన అమ్మవారి అద్భుత శక్తి తెలియక వికాస్ ఆ కేక్ లో బాంబు ఉందనుకుని మామూలు కేక్ ని అవని ఇంటికి పంపించేస్తాడు. బాంబు ఉన్న కేక్ ని తన దగ్గరకు తెచ్చుకుంటాడు. అలా అమ్మవారు మార్చేసినట్టుగా మనకి చూపిస్తూ ఉంటారు. ఇక అలా ఫ్లాష్ బ్యాక్ వికాస్ తలుచుకుంటూ ఉండగా విక్ ఏమైనా గుర్తొచ్చిందా అని అడుగుతూ ఉండగా, లేదు నేను బాంబు పెట్టిన కేక్ నే ఆ డెలివరీ బాయ్ కి ఇచ్చాను, అది ఎలా మారిపోయిందో అర్థం కావట్లేదు బ్రో అని వికాస్ చెప్తూ ఉంటాడు. నువ్వేమైనా మందు కొట్టావా అని అడుగుతుండగా, పనులు సక్సెస్ అయినాక మందు కొడతాను కానీ ఇలాంటి సీరియస్ పనులు చేస్తే మాత్రం మందు కొట్టేలాంటి పనులు చేయను అని వికాస్ చెప్తూ ఉండగా, మరి ఏం జరుగుతుంది బ్రో, మన అదృష్టం బాగుండి ప్రాణాలు కాపాడుకొని గాయాలతో బయటపడ్డాం, తేడా జరుగుంటే బలైపోయి ఉండేవాళ్ళం అని విక్కీ అంటాడు. నాకు తెలిసి ఆ అమ్మవారు అక్షయ్కి ఫేవర్ చేస్తుంటుంది అని వికాస్ అనగానే ఇక విక్కీ షాక్ అయిపోతూ, ఆ అమ్మవారా అని అడుగుతూ ఉండగా, అవును బ్రో, అక్షయ్ని గతంలో పెద్ద పెద్ద గండాల నుంచి కూడా ఆ అమ్మవారే కాపాడింది. ఈసారి కూడా ఆ అమ్మవారే ఏదో మహిమ చూపించే ఉంటుంది. అందుకే అక్షయ్ జోలికి వెళ్లాలంటే నాకు భయం వేస్తూ ఉంటుంది. అక్షయ అమ్మవారి అంశతో పుట్టిన కారణ జన్మురాలు, అక్షయ అమ్మవారి కృపా కటాక్షాలకి పాత్రురాలు అని వికాస్ చెప్తూ ఉండగా విక్కీ షాక్ అవుతూ ఉంటాడు.
నమస్కారం.
మరోవైపు సుజాత ఇంటికి వచ్చిన గెస్ట్లు, సుజాత మీ ఇంటి పరిస్థితుల గురించి మాకు తెలియదు కాదు, అవని అక్షయులు ఇంకెన్ని రోజులు ఉంటారు ఇక్కడ, శేఖర్ బాబు ఇంక తీసుకుని వెళ్ళడా, ఇంతకు ముందు గొడవలు వచ్చినప్పుడు నాలుగైదు రోజులు సర్దుబడిన తర్వాత తీసుకుని వెళ్ళిపోయేవాడు, మరి ఇప్పుడు ఎందుకు తీసుకుని వెళ్ళట్లేదు? అవని గొప్పింటి కోడలు అయింది అన్న మాట కానీ ఎప్పుడు పుట్టింట్లోనే ఉంటూ ఉంటుంది. అవనిని మేము కొన్ని సంవత్సరాలుగా చూస్తున్నాం, ఎంత మంచిదో మాకు తెలుసు, మరి ఇన్ని సంవత్సరాలు కాపురం చేసినా మీకు తెలీదా శేఖర్ బాబు అని వచ్చిన గెస్టులందరూ కూడా శ్రీకర్ని సుజాతని ప్రశ్నిస్తూ ఉంటారు. ఇక సుజాత శ్రీకర్ అవని ఇలా వీళ్ళందరూ అడిగే ప్రశ్నలకు రోజు సమాధానం చెప్పలేకపోతుంది. ఇటువంటి ఆలోచనలతో గడుపుతూ ఉంది. ఇందాక నువ్వు నా దగ్గర చెప్పిన మాటలు ఇప్పుడు వీళ్ళందరి ముందు చెప్పు శ్రీకర్, అవని అక్షయులు సంతోషపడతారు అని సుజాత చెప్తూ ఉంటుంది. ఇక వెంటనే శేఖర్ అవల ముందు కనిపించేదే వాస్తవం అని ఆధారాలు సాక్ష్యాలు నమ్మకాల్ని నమ్మే సమాజంలో బ్రతుకుతున్న సగటు మనిషిని నేను. అందుకే అందరితో పాటు నేను కూడా పొరపాటు పడుతున్నానని అనుకుంటున్నాను. అందుకే అమ్మ వాళ్ళతో మాట్లాడి మీ ఇద్దరిని ఇంటికి తీసుకెళ్దామని అనుకుంటున్నాను అని శేఖర్ చెప్తూ ఉండగా, ఇందాక మీరు అక్క మాట్లాడుకున్నదంతా విన్నానండి అని అవని అంటుంది.
కాలు కింద పెట్టు.
అవునా, మరి ఏమీ తెలియదాలా ఉన్నావేంటి? అవని, శేఖర్ అంతా చూసుకుంటాడు, ఇక మీరు బయలుదేరడానికి సిద్ధంగా ఉండండి అని సుజాత చెప్తూ ఉండగా, డిఎన్ఏ రిపోర్ట్ కూడా మనకి ఫేవర్ గానే వస్తుంది అని శేఖర్ చెప్తూ ఉండగా, ఇదిగో శేఖర్, ఆ రిపోర్ట్ వచ్చిన తర్వాత మీ ఇంట్లో వాళ్ళు ఏదో అన్నారని తిరిగి నువ్వు వాళ్ళని పంపించేసావంటే నేను ఊరుకోను అని సుజాత హెచ్చరిస్తూ ఉండగా, లేదు అలాంటిదేమీ చేయను అవని, అక్షయ మీరు బయలుదేరండి అని శేఖర్ చెప్తూ ఉండగా, అమ్మా నాన్నేదో శుభవార్త చెప్తాడు అన్నావు, ఇదేనా?
నమస్కారం. చెవులు ఆన్ చేసి చెవులు డెకరేషన్ చెవులు చూపి.
నాన్న బయలుదేరమంటున్నారు కదా, పదమ్మా వెళ్దాం అని అక్షయ అడుగుతూ ఉండగా, వద్దమ్మా మనం వెళ్ళొద్దు అని అవని అనగానే ఇక శేఖర్, సుజాత, అక్షయ ముగ్గురు షాక్ అయిపోతూ, అదేంటవని అలా అన్నావు? నీ భర్త నిన్ను పిలుస్తుంటే వెళ్ళను అంటావేంటి? ఈ పిలుపు కోసం కదా నువ్వు ఎదురు చూస్తున్నావు అని సుజాత అడుగుతూ ఉంటుంది. ఈయన రమ్మన్నందుకు ఆనందంగా ఉన్నా తీరా అక్కడికి వెళ్ళిన తర్వాత అత్తయ్య ఏదో ఒక వంకతో మళ్ళీ బయటికి పంపించేస్తుంది, అప్పుడు ఎవరు అడ్డుకోలేరు, అందుకే నాకు ఇష్టం లేదు అని అవని అంటూ ఉంటుంది. దాంతో శేఖర్ షాక్ అవుతూ చూస్తూ ఉంటాడు.